ఆయుధం వివరంగా తెలుసుకుందాం. తుపాకులంటే కొందరికి భయం, మరికొందరికి ఆసక్తి. ఎలా ఉంటాయి, అవి ఎలా పనిచేస్తాయి తెలుసుకోవాలని చాలామందికే ఉంటుంది. కానీ ప్రత్యక్షంగా చూడడం అందరికీ సాధ్యం కాదు. వాటి గురించి వివరంగా చెప్పమని ఎవరినైనా అడుగుదామన్నా మనకు భయంగానే ఉంటుంది. అడిగినా అంత ఓపిగ్గా తీరిగ్గా చెప్పేందుకు ఎవ్వరూ కూడా ముందుకు రాకపోవచ్చు. కానీ పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవాలను పురస్కరించుకొని పోలీసులు ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. విద్యార్థులకు ఆయుధాల గురించి పోలీసులు ఒక అవగాహన కల్పిస్తున్నారు. ఇంకా పోలీస్ వ్యవస్థ, విధులు, బాధ్యతలు వంటి ఎన్నో అంశాలపై ఖాకీలు స్వయంగా పాఠాలు చెప్తున్నారు. ముందుగా మనం 303 rifle దీని గురించి తెలుసుకుందాం. ఇది చాలా పురాతన తుపాకీ. బ్రిటిష్ కాలం నుంచి దీన్ని ఉపయోగిస్తున్నారు. ఒక్కసారి 5 తూటాలు లోడ్ చేయొచ్చు. కానీ ప్రతి కాల్పు తర్వాత ఇంకో తూటా లోడ్ చేయాల్సి ఉంటుంది. దీంతో 150 మీటర్ల దూరం వరకు కాల్పులు జరపచ్చు. ఇక SLR అంటే సెల్ఫ్ లోడింగ్ రైఫిల్. దీనిని ఇప్పుడు ఎక్కువగా వినియోగిస్తున్నారు. 303 తర్వాత ఆధునీకరణతో వచ్చింది ఇది. 20 తూటాలను లోడ్ చేయొచ్చు. గురి చూసి లక్ష్యం పెట్టుకున్న వ్యక్తిని సులువుగా కాల్చేయచ్చు. 100 మీటర్లకు పైగా దూరం ఉన్న వారిని కాల్చొచ్చు. ఇక AK-47, మనం అప్పుడప్పుడు మాటల్లో అంటుంటాం కదా, వీడిని AK-47తో కాల్చాలరా అని. ఆ AK-47 ఏంటో దాని వివరం తెలుసుకుందాం. ఇది చాలా శక్తివంతమైంది, లేటెస్ట్ కూడా, అదే ఆధునికమైంది కూడా. ఒక్కసారి కాల్చితే 20 బుల్లెట్లు టక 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 దూసుకెళ్ళిపోతాయి. నిమిషాల్లో వందల తూటాలు వేగంగా వెళ్తాయి. ఒక్కొక్కటిగానూ ఉపయోగించవచ్చు. గుంపులుగా ఉన్న వారిని కాల్చేందుకు ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇక Karbhain, ప్రముఖుల అంగరక్షకుల వద్ద కనిపించేవి ఇవే. తక్కువ దూరంలో ఉన్న వారిని కాల్చేందుకు అనువుగా ఉంటుంది ఇది. ఇందులో 30 తూటాలుంటాయి. 30 అడుగుల దూరం వరకు కాల్పులు జరపచ్చు. మనకు కూడా తీసుకెళ్ళడానికి చాలా అనువుగా కూడా ఉంటుంది. ఇక 9 mm phistal, ఇది ప్రస్తుతం పోలీస్ అధికారుల నడుముకు కనిపిస్తుంది. మనం అప్పుడప్పుడు పోలీసులు వాళ్ళని చూస్తుంటాం కదండి, వాళ్ళ నడుముకు ఒక బెల్ట్ ఉండి బెల్ట్కి ఆ కుడి పక్కన, అంటే ఆ పర్టికులర్ పర్సన్ కుడి పక్కన ఒక ఫిస్టల్ ఉంటుంది. ఇదే 9 mm phistal. ఇందులో 12 తూటాలు ఉంటాయి. ఆటోమేటిక్గా 12 రౌండ్ల కాల్పులు జరపచ్చు. 30 అడుగుల దూరంలో ఉన్న శత్రువులపైకి కాల్పులు జరపచ్చు. అన్ని తూటాలు లోడ్ చేస్తే ఒత్తిడికి ఇబ్బంది కలగొచ్చని జనరల్గా 10 తూటాలే లోడ్ చేస్తుంటారు. ఇక Gyasgan, ఇది ఎక్కువగా ఆందోళనల సమయంలో వాడతారు. ఆందోళనకారులపై నేరుగా దాడి చేయకుండా బాష్పవాయువును ప్రయోగించేందుకు దీన్ని వినియోగిస్తారు. బాష్పవాయు గోళాలను పైకి కాల్చిన సమయంలో ఆందోళనకారులు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళ మధ్యలో పడి అక్కడంతా కూడా పొగంతా వ్యాపిస్తుందన్నమాట. ఇక Heci 36 grenade, దీనిని విసిరే బాంబు అంటారు. పోత ఇనుమును ముద్దగా చేసి దీన్ని తయారు చేస్తారు. మధ్యలో ఘాట్లుంటాయి. దీనిని 4 లేదా 7 సెకండ్లలో దానంతట అదే పేలేలా ఉపయోగించుకోవచ్చు. 20 మీటర్ల చుట్టూ ఇది ప్రభావితం చేస్తుంది. దీంతో భారీగా ప్రాణ ఆస్తి నష్టం కూడా కలుగుతుంది. అదండి ఆయుధం గురించి తెలుసుకుందాం అనే అంశం. చూసారా, ఎన్ని రకాల పిస్టల్స్ ఉన్నాయి, వేటి ఉపయోగం ఎలా ఉంటుంది, ఎన్నెన్ని తూటాలు అందులో లోడ్ చేస్తారు, ఎంతమందిని కాల్చొచ్చు, ఎంత దూరంలో కాల్చొచ్చు, అన్ని వివరంగా మీకు తెలిసాయి కదా. ఇలాంటి అంశాలు ఇంకా మా దగ్గర చాలా ఉన్నాయి. అవన్నీ కూడాను చాలా ఆసక్తికరంగాను, అద్భుతంగాను, అమోఘంగాను ఉంటాయి. మరి అవన్నీ మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఏం చేయాలి? సింపుల్గా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక అనేకమైన అంశాలు మీ కళ్ళెదుటలా కనిపిస్తూ ఉంటాయి. వాటిని చూడండి, అపారమైన జ్ఞానాన్ని పొందండి. దాంతోపాటు మీ సలహాని సూచనని కూడా మాకు పంపించండి. పంపిస్తారు కదా.